హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో పప్పు చకోడీలని చాలా సింపుల్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేయండి. ఈ వీడియోకి నేను కనీసం ఒక ఐదు లైక్లు అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి నచ్చినట్లయితే. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా చాలా క్రిస్పీగా ఉండేలా మనం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలోకి ఎలా అయితే చూసేద్దామండి. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక్కడ మనం ఒక చిన్న గ్లాస్ లేదా ఒక కప్పునైతే ఇక్కడ నేను ఒక కప్పు దాకా శనగపప్పునైతే తీసుకున్నానండి. వీటిని ఒక రెండు మూడు గంటల ముందైతే నీట్గా రెండుసార్లు వాష్ చేసి మూడొకసారి మూడొకసారి నీళ్లు ఉంచి ఒక త్రీ అవర్స్ వరకు అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన లేదంటే ఒక క్లాత్ పైన ఫ్యాన్ గాలికి లేదా నార్మల్ టెంపరేచర్ ఉన్న రూమ్లో కానీ ఒక పదహైదు నిమిషాల వరకు వీటిని ఆరబెట్టుకోవాలి. శనగపప్పును వచ్చేసి ఆరబెట్టుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఒక ప్లేట్ని అయితే తీసుకొని అందులో ఒక కప్పు దాకా బియ్యం పిండిని అయితే వేసుకున్నాను. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్ దాకా బియ్యం పిండిని అలాగే అరకప్ దాకా మైదా పిండిని తీసుకుని అంతా చక్కగా కలిసేలాగా అయితే కలుపుకున్నాను. ఈ ప్లేట్ని ఇప్పుడు పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర కప్ పిండికి ఒకటిన్నర నీళ్ళని అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి నీళ్ళు బాగా హీట్ అయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అలానే half tea half table spoon దాకా కారం, అలానే చిటికెడంతా ఫుడ్ కలర్ని అయితే రెడ్ ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. చూడండి, ఫుడ్ కలర్ వేసుకోవడం వల్ల మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో అయితే చకోడీలు అయితే వస్తాయండి. ఇలా వేసుకున్న తర్వాత నీళ్ళు బాగా సరసర మరిగేటప్పుడు అయితే మనం ఒక చేత్తో మంట సిమ్లో ఉంచి ఒక చేత్తో పిండిని ఒక చేత్తో గెరిటెనైతే తీసుకొని కలుపుతూ అయితే పిండిని వేసుకోవాలి. మంట సిమ్లో ఉంచుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పిండి వచ్చేసి మన చేతికి తాకగలిగేలా గోరువెచ్చగా ఉండే వరకు అయితే మనం మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఫ్లోర్ పైన కానివ్వండి, ఏదైనా పీట పైన కానివ్వండి, నేను ఇక్కడ ఫ్లోర్ పైననే చేస్తున్నందుకు కొన్ని వాటర్ వేసి నీట్గా తుడుచుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం అంతా ఫ్లోర్ పైన వేసేసి పిండిని ఒక గ్లాస్తో నేనైతే గ్లాస్కి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి మొత్తం గ్లాస్తో చాలా వేడిగా ఉందండి, అందుకని చెప్పేసి చేత్తో కన్నా నేనైతే ఇలా గ్లాస్తో ఇలా గ్లాస్కి ఆయిల్ అంటించి వీడియోలో చూపిస్తున్న విధంగా తాళాలి. ఇలా తాళడం వల్ల చక్కగా పిండంతా ఇలా గ్లాస్తో తాళడం వల్ల మనకు పిండి అయితే చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకుని పిండి ముద్దనైతే రెడీగా చేసి పక్కన ఉంచుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కన్సిస్టెన్సీ వచ్చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి, సాఫ్ట్గా. చూడండి, ఈ విధంగా ఇప్పుడు పిండి ఆరిపోయినట్లుగా మనం పైన కవర్ చేస్తూ ఒక ప్లేట్ని అయితే ముచ్చేసుకుందాం. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా పిండిని తీస్తూ మనం చెకోడీలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలో చూస్తున్న విధంగా తాళాలి. కొద్దిగా పిండి తీసుకొని కొలతకు ఏదైనా స్పూన్ లేదా ఒక టూత్పిక్ని అయితే ఉపయోగించి మీకు నచ్చిన షేప్ రౌండ్ షేప్లో అయితే చెకోడీ షేప్లో అయితే ఈ విధంగా పొడవుగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా శనగపప్పును అయితే వేసేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు నచ్చినంత రౌండ్ షేప్లో చెకోడీని అయితే కట్ చేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా రౌండ్గా అయితే ఒత్తేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా పప్పులు అయితే ఎక్కువగా అతుక్కోవండి. మనం ఈ విధంగా రౌండ్ షేప్ ఇచ్చుకున్న తర్వాత మనం ఒక్కొక్క పప్పునైతే అతికించుకోవాలి. ఈ విధంగా మనం నేను ఇక్కడ నించొని చేయలేక ఎక్కువ చేస్తున్నాను అని చెప్పేసి నేనైతే పీట పైన వేసేసి కింద కూర్చొని అయితే చేసేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా పప్పును వేసి తాల్చినామనుకోండి, ఈ విధంగా అయితే వచ్చేస్తాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కడైనా క్రాక్స్ ఉన్నా కూడా కవర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో ఈ విధంగా రౌండ్ షేప్ని ఇచ్చి అయితే మనం చాలా ఈజీగా అయితే పప్పు చెకోడీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతేనండి, మనం ఎక్కడా కూడా క్రాక్స్ లేనట్లుగా కొద్దిగా ఓపికతో ఈ చుట్టుకునేటప్పుడు ఓపికతో చుట్టుకోవాలి. అలానే పప్పును అతికించేటప్పుడు కొద్దిగా ఓపికతో అతికించామనుకోండి, చాలా ఈజీ వేలో అయితే పప్పు చెకోడీలు అయితే రెడీ అయిపోతాయండి. చూడడానికి అయితే చాలా చాలా బాగుంటాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనం పప్పులన్నీ ఎన్ని పప్పులు కావాలనుకుంటే ఎంత ప్లేస్ ఉంటే అన్ని పప్పులను అయితే అతికించుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనం పప్పులను మొత్తం అతికించేసుకొని ముందుగా రెడీ చేసి పక్కనుంచుకోవాలి. ఇదే విధంగా మనమైతే అన్ని చెకోడీలను రెడీ చేసుకోవాలండి. చూడండి, నాకు ఇక్కడ ఒక ప్లేట్ వరకు చెకోడీలు అయితే ముందుగానే తయారు చేసుకున్నానండి. ప్రాసెస్ అయితే కొద్ది కష్టంగానే ఉంటుంది, ఓపిక పెట్టి చేసుకున్నామనుకోండి ఏదైనా సరే చేసేదంటూ ఏమీ ఉండదు కదండి. మనం చేయాలనుకున్నప్పుడు కంపల్సరీ ఏదైనా సరే చేయాలి అనుకున్నప్పుడు కంపల్సరీ చేసేస్తాం కదండి. అట్లా కొద్దిగా ఓపిక పట్టుకొని చేసామనుకోండి, చాలా ఈజీ వేలో అయితే పిల్లలకి ఎంతో రుచికరమైన చకోడీలను అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక ప్లేట్ నిండా అయితే చేసి కొద్దిగా లేట్ ప్రాసెస్ అయినా సరే ఓపికతో చేసుకోండి. ఈ విధంగా అతికించుకున్నామనుకోండి నూనెలో చాలా తక్కువగా అయితే విడిపోతాయండి. చూడండి, నేను ఇక్కడ ఈ ప్లేట్ నిండా చకోడీస్ని అయితే చేసి ముందుగానే పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం వీటన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవడానికి మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక్కొక్క చకోడీని నేనైతే మొత్తం నాకు అన్నీ సరిపడా చకోడీలు అయితే ప్యాన్లో వేసేసానండి. వేసిన తర్వాత మంట కంపల్సరీ సిమ్లో ఉంచండి, లేకపోతే పప్పు మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది, పిండి పిండి అలాగే ఉండిపోతుందండి. అందుకని చెప్పేసి మంట మీడియం టు సిమ్లో ఉంచుకుంటూ మనమైతే ఈ పప్పు చకోడీలను అయితే చక్కటి కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇక్కడ వేయించుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే పిండి లోపల వరకు క్రిస్పీగా వేయించాలనుకుంటే మంట కొద్దిగా సిమ్లో ఉంచుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకు ఫస్ట్ వేసినప్పుడు చాలా వరకు బుగ్గలు అయితే వచ్చాయండి ఆయిల్లో. చూస్తూ ఉండగానే కొద్దిగా బుగ్గలు తగ్గిపోతూ ఉన్నాయి. మనకు మంచిగా వేగినట్లు తెలియడం కోసం మొత్తం ఆ చకోడీలకు ఆయిల్లో వేసాం కదండి, బుగ్గలు అయితే మొత్తం తగ్గిపోవాలండి. అలా అయితే మనకు పర్ఫెక్ట్గా చకోడీలు అయితే వేగిపోయినట్లు. చూడండి, మనకు వీడియోలో చూస్తున్న విధంగా చాలా చక్కగా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకొని ఇప్పుడు మనం పిల్లలకు చల్లారిన తర్వాత, ఇప్పుడు తీసాం కాబట్టి కొద్దిగా లైట్గా మెతుగా ఉంటాయండి. ఒక అరగంట సేపు ఆరిన తర్వాత చాలా క్రిస్పీగా అయితే అయిపోతాయి. ఫస్ట్ ఆయిల్లో నుంచి తీసినప్పుడు కొద్దిగా మెత్తగా ఉన్నట్లు అనిపిస్తాయి, తర్వాత చాలా చాలా క్రిస్పీగా అచ్చం హోటల్ స్టైల్లో ఉన్నట్లుగా ఉంటాయి. చాలా ఈజీగా అయితే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొద్దిగా ఓపికతో చేసామనుకోండి, మన పిల్లలకు మనం ఇంట్లో చేసి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుందో ప్రతి ఒక్క తల్లికి అయితే తెలుస్తుంది కదండి. ఇంట్లో మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.